ఓం నమ శివాయ. కార్తీక పురాణం 19వ అధ్యాయం. చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధంగా నైమిషారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుణ్ణి స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడని ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మరుద్రదేవేంద్రులచే సర్వదా పూజింపబడవాడవని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతించబడుతున్నవాడవని, ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేము సంసార బంధం నుండి బయటపడలేకుంటిమి, మమ్ము ఉద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనం బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నువ్వు దృగ్గోచరుడవు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడుము అని మైమర్చి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్ర వచనముకు నేనెంతో సంతసించి తిని, నీకిష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను సంసార సాగరం నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాద పద్మములపైన ధ్యానముండునటుల అనుగ్రహింపుము, మరేదియు నాకక్కర్లేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారమే ఇటుల వరమిచ్చితిని. అదియును కాక మరి ఒక వరం కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకం నందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకర్మములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకు ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము. నేను Ashada Shuddha Dashami రోజున లక్ష్మీ సహితముగా పాలసముద్రమున శేషశయ్య పైన పవలింతును.
తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతములకు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతం చేయువారలకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చతుర్మాస్యములందు వ్రతములు చేయలేని వారు నరక కూపమును పడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహత్యంను తెలిసి ఉండియు వ్రతం చెయ్యని వారికి బ్రహ్మ హత్య పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. దీనిని నియమితముగా Ashada Shuddha Dashami మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను. నాయందు భక్తి గల వారిని పరీక్షించుటకై నేనిట్లు నిద్రావ్యాజము శయనింతును. ఇప్పుడు నీ ఒసంగిన స్తోత్రమును త్రిసంధ్యల యందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకి ఏగి శేషపాన్పుపై పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతంను అంగీరసుడు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించాను కాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదం లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారం మునిపుంగవులందరూ ఈ చతుర్మాస్య వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠమునకేగిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ కార్తీక మహత్యమందలి ఏకనవింశోధ్యాయము. ఓం నమః శివాయ.